నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో దాదాపు 8 లక్షల మంది గృహ కార్మికులు ఉన్నా కానీ, ఇళ్లల్లో పనిచేసే కార్మికులు ఉన్నా కానీ, కువైట్లో గృహ కార్మికుల సంక్షోభం కొనసాగుతూ ఉందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే దాదాపు 30 నుంచి 40% మంది ఖాదీం వీసా కలిగిన వారు బయట పనిచేస్తూ ఉండడంతో, కువైట్లో గృహ కార్మికుల కొరతను పరిష్కరించే లక్ష్యంతో కువైట్ మరియు ఇథియోపియా మధ్య అవగాహన ఒప్పందాన్ని ఖరారు చేసేందుకు త్వరలో చర్చలు పునఃప్రారంభించనున్నట్లు కువైట్ గృహ కార్మికుల వ్యవహారాల నిపుణుడు బస్సం ఆల్ షమ్మరీ గారు వెల్లడించారు. అడిస్ అబాబా నుంచి కార్మికుల నియామకాన్ని నియంత్రిస్తూ ఈ యొక్క నివేదిక తెలిపింది. కువైట్ యొక్క లేబర్ మార్కెట్ డిమాండ్లను తీర్చడానికి గృహ కార్మికులను రిక్రూట్ చేయడానికి కొత్త మార్కెట్ను తెరవాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. అవగాహన ఒప్పందం పైన సంతకం చేసిన తర్వాత ఇథియోపియా నుంచి కార్మికులు కువైట్కు వస్తారని చెప్పి, గతంలో కూడా కువైట్ అధికారులు చాలాసార్లు ఇథియోపియా అధికారులతో చర్చలు నిర్వహించినా సరే, తమ యొక్క దేశానికి సంబంధించిన ప్రజలను గృహ కార్మికులుగా కువైట్కు పంపించమని చాలాసార్లు చెప్పారు. మళ్ళీ అతి త్వరలో జరగబోయే మీటింగ్లో ఏమాత్రం ఈ యొక్క చర్చలు సఫలమైతాయో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.